నింజు దినత మారో మహాపురు మంగు తోడయ్యపిసి ఇంజి మారు ఒణపిన. మహాపురు మంగు తోడు మంజపిసి ఇంజి మారు ఒణపిన ప్రియులారా. మహాపురు మంగు తోడయ్యపిసి ఇచ్చిసరే, మహాపురు వెస్తని లేకి మారు తాకిసరే, మహాపురు వెస్తని లేకి మారు ఒణపిసరే, మహాపురు కత్తతి లోబడిసరే, మహాపురు కత్త వెంజహ ఎదతకి మారు విధేయత చూపించిసరే మహాపురు మంగు తోడయ్యనిసి ప్రియులారా. లకే అపోస్తులుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రికత 4 అధ్యాయము 9 వచనముత ఒరొ కత్త రాజితిసి. ఏ కత్త మరొకసారి చదివిన ప్రియులారా బైబిలుత. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో, అట్టి వాటిని చెయ్యుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును ఇంజి మహాపురు కత్త రాసితాయి. మహాపురు నింగు తోడయ్యపిసి వాతిసరే, మహాపురు నీ తలడొయ్యపిసి ఇచ్చిసరే, నీను మహాపురు కత్త వెంజ, ఏ మహాపురు బోలు వెంజ, ఏ కత్తతి, ఏ బోలుతి నీను మేను విధేయత చూపించిసరే సార్, లోబడిసరే సార్, ఏ కత్తతి నీను అనుసరించి తిందు ప్రియులారా. మహాపురు కత్త వెంజ ఎప్పుడుస్కే హియత మోనత మారు ఇటకొడ్డహ ఏదని లేహి మారు బ్రతికి తీదు. మహాపురు కత్త వెసిన్ లేకి మారు తాకి తీదు. ప్రియులారా, మా సొంత ఒణుపు, సొంత బుద్ధి మారు పిస మహాపురు ఒణుపు, మహాపురు బుద్ధి మారు అసకొడ్డి తీందే. మా ప్రవర్తనతి బర్రె పిసహ మహాపురు ఏనికి వెస్తనిసి ఎల్లకి మారు ప్రవర్తించవతిందే ప్రియులారా. మహాపురు ఏనికి వెస్తనిసి ఎల్లకి మారు ఎప్పుడైతే తాకినైనో, ఎప్పుడైతే బ్రతికినైనో, ఎప్పుడైతే నోకితహనైనో, మహాపురు మంగు తోడు అయ్యనిసి ప్రియులారా. మహాపురు నింగు తోడయ్యపిసి వాసరే నీను తిన్నారొట్టి. మహాపురు బోలు వెంజ, ఏ మహాపురు బోలు లోబడము. ఏ మహాపురు వెస్తని లేకి నీను వెంజ, ఏదని లేకి నీను తాకి తీచి, నింగు మహాపురు తప్పకుండా తోడయ్యనిసి ప్రియులారా. మారో మహాపురు సన్నిధి హజ్జహ ఎచ్చక ప్రార్థన కితీవా, ఎచ్చక పాటాం కేర్హీవా, ఎచ్చక వాక్యం వెచ్చీవా, ఏనై ఉపయోగం హిల్లే ప్రియులారా. కానీ మేను మారో మహాపురు సన్నిధి హజ్జహ మారో ప్రార్థన కిహ, పాటాం కేర్హ, మారో వెంజిని వాక్యముతి మారో లోబడి తీందే, లోబడి తీందే మహాపురు మంగు తోడయ్యనిసి ప్రియులారా. మారో లోబడన ఎచ్చక వాక్యం వెచ్చిస్కి ఉపయోగం హిల్లే ప్రియులారా. మారో వాక్యంతి వెచ్చ, వెచ్చి వాక్యంతి మారో ఖచ్చితంగా వెచ్చి వాక్యంతి మారో లోబడిసరే మహాపురు మంగు తోడయ్యనిసి. మహాపురు వాక్యంతి లోబడన మారో ఎచ్చక వాక్యం వెచ్చివ ఫలితం హిల్లే, ఎచ్చక ప్రార్థన కితీవ ఫలితం హిల్లే. మారో మహాపురు వాక్యం వెస్తానని వెంజిసవహ మహాపురు నంగు ఇల్లకి జోనపిసి, మహాపురు నంగు ఇల్లకి వెస్తపిసి, ఏదని లేకి నాను బ్రతికి తీందే, మహాపురు కత్తలేకి నాను నీడి తీందే, మహాపురు కత్త నంగు ఇల్లకి వెసింజనలేకి నాను జీవించి తీందే. నీను ఎప్పుడైతే ఒణపుక నీ మోనత నీ హియత తీర్మానం కెహకొడ్డహ నిన్ను మహాపురు నోకితే నిన్ను పశ్చాత్తాప పడహ, ప్రార్థన కెహ, మహాపురు సన్నిధి నిన్ను ఒప్పుకొటితిచే మహాపురు నింగు తోడయ్యనిసి, నీ హియత నీ మోనత వనిసి నీ తల్లే మహాపురు డొయ్యనిసి ప్రియులారా. కాబట్టి ఈ కత్త వెంజినతి నేను ఒకసారి ఒణపకుటంజి కోరుకొన్నాను. ఈ కత్త విషయాన్ని ముగించుకేమ. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. Thank you, thank you.